మనం చేసే పులిహోర ఎప్పుడు టేస్టీగా రావాలంటే పచ్చిమిర్చి, కరివేపాకు, చింతపండు చిక్కగా తీసి గుజ్జు తీసి పక్కన పెట్టుకోవాలి. ఫస్ట్ కడాయిలో మనకి చింతపండు ఎంతైతే మనం రసం తీసుకుంటున్నామో దానికి తగ్గట్టుగా ఎక్కువనే వేసుకోవాలి. నేనైతే దాంతోనే ఒక 5 స్పూన్ల వరకు వేసుకున్నాను. దాని తర్వాత జీలకర్ర, ఆవాలు, మినపప్పు, అలాగే పల్లీలు నూనె కొంచెం వేడి అయ్యాక వేసుకోవాలి. ఆ తర్వాత దాంతోపాటు ఎండుమిర్చి కూడా వేసుకొని మొత్తం ఇవి కొంచెం దూరగా వేయించుకోవాలి. ఇందులో ఇంగువ కూడా వేస్తున్నాను. ఇక్కడ నేను కొంచెం ఇక్కడ వేసుకొని చూపిస్తున్నాను చూడండి, అది కొద్దిగా వేసుకోవాలి, ఎక్కువ వేయకూడదు. అది కూడా మనం తాలింపులోనే వేసేసుకొని మొత్తం ఇలా కలిపేసుకోవాలి. ఆ తర్వాత కరివేపాకు వేసుకోవాలి. ఆ తర్వాత పచ్చిమిర్చి కూడా వేసేసుకొని లాస్ట్లో మనం దంచి పెట్టుకున్న మిరియాల పౌడర్ కూడా వేసేసుకోవాలి. కొంచెం మనకి స్పైసీగా ఉండటం కోసం మిరియాల పౌడర్ అనమాట, టేస్ట్ కూడా బాగుంటుంది. ఈ పల్లీలు, ఈ పచ్చిమిర్చి వేగిన తర్వాత పసుపు కూడా వేసేసి మొత్తం ఇలా కలిపేసుకోవాలి. ఆ తర్వాత మనం ఈ పచ్చిమిర్చి వేగింది కదా, దీనిని తీసి ఒక గిన్నెలోకి తీసుకోవాలన్నమాట. డైరెక్ట్ పచ్చి పులుసుతోని మనం దీనిని ఉడికిస్తే మనకి పచ్చిమిర్చి, పల్లీలు అన్నీ కూడా మెత్తగా అయిపోతాయి అనమాట. సో దాని గురించి అది పక్కకు తీసేసి అదే కడాయిలో మనం ఈ చిక్కటి చింతపండు పులుసుని వేసేసుకొని ఉడికించుకోవాలి. ఆ తర్వాత మనకి పులుపు అనేది ఎక్కువ తలగకుండా కొంచెం బెల్లం వేసుకోవాలి. బెల్లం వేసేసి కలిపేసి రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలి. నేనైతే 3 స్పూన్ల వరకు వేసాను. ఇది నేను వినాయకుడి దగ్గర ప్రసాదం కోసం చేస్తున్నాను కాబట్టి చింతపండు గుజ్జంతా ఇలా మనకి చిక్కగా అయ్యేంతవరకు ఉడికించుకోవాలి. మనకి నూనె కొంచెం ఎక్కువ వేస్తే పైకి తేలుతుందనమాట నూనె అంతా కూడా. అలా తేలిన తర్వాత మనం ఈ ముందుగా తీసుకున్న పల్లీలు, పచ్చిమిర్చి ఇదంతా కూడా వేసేసి స్టవ్ ఆఫ్ చేసుకుంటే సరిపోతుంది. స్టవ్ ఆఫ్ చేసేసి కిందకి దించేసన్నా మనం ఈ పల్లీలు ఇవన్నీ కూడా కలుపుకోవచ్చు. ఇప్పుడైతే మనకి చింతపండు పులిహోర కోసం ఈ పులుసు అయితే రెడీ అయిపోయింది. దీనిని మనం స్టోర్ చేసుకొని మనకి అన్నంలో ఎప్పుడు కావాలంటే అప్పుడు కలుపుకోవచ్చు. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇక్కడ మనకి ఉప్పు ఏమైనా తక్కువ అనిపిస్తే మీరు టేస్ట్ చూసని వేసుకోవచ్చు. నేను తీసుకున్న క్వాంటిటీకి అయితే కరెక్ట్గా సరిపోయింది. ఇప్పుడు నేను అన్నం ముందుగా వేడి వేడి అన్నం కొంచెం పొడి పొడిగా చేసేసుకోవాలి. ఆ తర్వాత మనం ఫస్ట్ ఒక గిన్నెలోకి సపరేట్గా తీసేసి ఆ తర్వాత మిగిలిన చింతపండు పులుసులో ఈ పులిహోర కోసం ఇలా మొత్తం అయితే కలిపేశాను. పూజ కోసం అయితే పులిహోర రెడీ అయిపోయింది. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఈ ప్రాసెస్తోనే ఒకసారి అయితే ట్రై చేయండి. అండ్ వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోకండి. Thanks for watching. ఈ ప్రాసెస్తో కనుక చేస్తే మనకి మిరపకాయలు కానీ పల్లీలు కానీ మెత్తపడకుండా బాగా ఫ్రెష్గా ఉంటాయి అన్నమాట. కొంచెం అంటే ఎక్కువ ఉడికిపోకుండా బాగుంటాయి. Thanks for watching.